ఇష్టకామేశ్వరి కుర్యాత్ మాంగళ్యానందజీవనం.
మనందరికీ బాగా తెలిసి ఎంతో ఇష్టమైన శైవక్షేత్రం శ్రీశైలం.
శ్రీశైలవాస శ్రీమల్లినాథ
అయితే అదే శ్రీశైలంలో చాలా మందికి తెలియని ఒక రహస్యమైన దేవాలయం ఉంది.
కాశీ విశ్వేశ్వరుడవు నీవయ్యా.
అదే ఇష్టకామేశ్వరి దేవాలయం.
ఇష్టకామేశ్వరి కుర్యాత్ లోకం సమృద్ధి సుందరం.
ఇష్టకామేశ్వరి దేవాలయం అందరి కోరికలు తీరుస్తుంది. అక్కడి అమ్మవారి నుదుట బొట్టు పెట్టి మనస్ఫూర్తిగా ఏదైనా కోరుకుంటే అది తప్పక నెరవేరుతుందని భక్తుల యొక్క నమ్మకం. ఇక్కడి అమ్మవారి నుదురు కూడా మనుషుల నుదురులాగా మెత్తగా ఉంటుందని అక్కడి వాళ్ళు చెబుతూ ఉంటారు.
శ్రీమాత్రే నమః.
శ్రీశైలంలో పరమ పవిత్రమైన మల్లన్న భ్రమరాంబికల దర్శనం కాకుండా నల్లమల అడవుల్లో మనకి తెలియని ఎన్నో రహస్యమైన దేవాలయాలు ఉన్నాయి. ఇక్కడి స్థానికుల కథనం ప్రకారం ఇక్కడి అడవుల్లో సుమారు 500కు పైగా శివలింగాలు ఉన్నట్టు తెలుస్తోంది. కానీ అక్కడికి చేరుకోవడం మాత్రం అసాధ్యం. ఎంతో గుండె ధైర్యం ఉంటే తప్ప అక్కడి ప్రాచీన ఆలయాలను అన్వేషించే సాహసం ఎవ్వరూ చెయ్యరు. ఒకప్పుడు కేవలం ఇక్కడి పర్వతంపై ఉండే ప్రజలు మాత్రమే మల్లన్నను దర్శించుకునేవారు. పల్లవులు, విజయనగర రాజులు తదితరుల పాలనలో ఈ క్షేత్రం విశేషంగా ప్రాచుర్యంలోకి వచ్చింది. అక్కడ మల్లన్న భ్రమరాంబిక అమ్మవార్లతో పాటు అతి కొద్ది మందికి మాత్రమే తెలిసిన మహిమాన్విత ప్రదేశం ఇంకొకటి ఉంది. అదే ఇష్టకామేశ్వరి ఆలయం.
ఇష్టకామేశ్వరి కుర్యాత్ లోకం సమృద్ధి సుందరం.
భారతదేశంలో ఇష్టకామేశ్వరి దేవి పేరుతో శ్రీశైల క్షేత్రంలో తప్ప మరెక్కడ మరో ఆలయం కనిపించదు. శ్రీశైల క్షేత్రాన్ని సందర్శించుకున్న ప్రతి ఒక్కరూ ఇష్టకామేశ్వరి దర్శనం చేసుకోలేరు. అదృష్టవంతులు మాత్రమే ఇష్టకామేశ్వరి గురించి తెలుసుకొని అక్కడికి వెళ్లే ప్రయత్నం చేస్తారు. భక్తులు కోరుకునే ఎటువంటి కోరికైనా ఈ అమ్మవారు తప్పక నెరవేరుస్తుందని స్థానికుల నమ్మకం. పూర్వం అటవీ ప్రాంతంలో సిద్ధులతో మాత్రమే పూజలందుకునే ఈ అమ్మవారు ఇప్పుడు సామాన్య ప్రజల చేత కూడా పూజలందుకుంటున్నారు.
ఇష్టకామేశ్వరి కుర్యాత్ మాంగళ్యానందజీవనం.
నల్లమల్ల అడవి ప్రాంతంలో ఉన్న చాలా రహస్యాల్లో ఈ అమ్మవారి ఆలయం కూడా ఒకటి. ఎంత గొప్ప కోరిక అయినా ఈ అమ్మవారు తీరుస్తుంది కాబట్టి ఆమెను ఇష్టకామేశ్వరిగా కొలుస్తారు. పరమశివుడు పార్వతీదేవుల ప్రతిరూపంగా ఈ విగ్రహాన్ని భావిస్తారు. ఇష్టకామేశ్వరి దేవి చతుర్భుజాలను కలిగి ఉంటుంది. రెండు చేతుల్లో తామర మొగ్గలను, మరో రెండు చేతుల్లో ఒక చేతిలో శివలింగాన్ని, మరో చేతిలో రుద్రాక్షమాలతో అమ్మవారు తపస్సు చేసుకున్నట్లు కనిపిస్తోంది. ఒక గుహ లాంటి ప్రదేశంలో దీపపు వెలుగుల మధ్య అమ్మవారు దర్శనం ఇస్తూ ఆధ్యాత్మిక భావనను కలిగిస్తుంది. ఇక్కడ అటవీ పరిసర ప్రాంతాల్లో కూర్చొని అమ్మవారిని ధ్యానిస్తే మనసుకి ఎంతో ప్రశాంతత కలుగుతుంది. ఇక్కడ స్థానికంగా నివసించే చెంచులతో అమ్మవారు పూజలు అందుకుంటున్నారు. శ్రీశైల కూడలి నుంచి 20 కిలోమీటర్ల దూరంలో దట్టమైన నల్లమల్ల అడవుల మధ్య ఇష్టకామేశ్వరి అమ్మవారి దేవాలయం ఉంటుంది. ఇక్కడ ప్రయాణం ఎంతో సాహసంతో కూడుకుని ఉంటుంది. ఎటువంటి కార్లు వెళ్ళని ఈ ప్రదేశానికి పరిమిత సంఖ్యలో కొన్ని జీపులు మాత్రమే అనుభవజ్ఞులైన డ్రైవర్ల సహాయంతో మాత్రమే వెళ్ళాలి. శ్రీశైలం వద్ద ప్రయాణికులతో జీపులు నిండిన తర్వాత మాత్రమే బయలుదేరుతాయి. దోర్నాల మార్గంలో 12 కిలోమీటర్లు ప్రయాణం చేసిన తర్వాత అటవీ మార్గం కనిపిస్తోంది. అక్కడ ఫారెస్ట్ అధికారులు అనుమతితో జీబులను లోపలికి వెళతాయి. అడవిలో సౌకర్యవంతమైన రోడ్డు లేకపోవడంతో బండరాళ్లను దాటుకొని జీపులు వెళ్లాల్సి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో జీవులు లోయల్లోకి పడిపోతాయేమో అని భయం కూడా వేస్తుంది. కాకపోతే డ్రైవర్లు ఎంతో అనుభవం కలిగిన వారు సురక్షితంగా గమ్యస్థానానికి చేరుస్తారు. దాదాపు 40 నిమిషాల పాటు అడవుల మధ్య ఈ ప్రయాణం సాగుతుంది. వృద్ధులు, పెద్ద వయసు వాళ్ళు అక్కడికి వెళ్ళకపోవడమే చాలా మంచిది. మార్గ మధ్యమంలో జంతువుల అరుపులు, జలపాతాల శబ్దాలు వినబడుతూ ఉంటాయి. ఇష్టకామేశ్వరి ఆలయానికి సరిగ్గా కిలోమీటర్ ఉంది అనగా జీపులు ఆపేస్తారు. జీపు దిగాక అక్కడి ప్రకృతి అందాన్ని చూసి పర్యాటకులు, భక్తులు మైమరచిపోతారు. అటవీ ప్రాంతంలో 1 కిలోమీటర్ నడక తర్వాత పర్యాటకులకి, భక్తులకి చెంచు ప్రజల గూడాల మధ్య అమ్మవారి ఆలయం కనిపిస్తుంది. స్థానికులు, పర్యాటకులు, భక్తులకు అక్కడి అమ్మవారి మహిమని, ఆ స్థల ప్రశస్త్యాన్ని వివరిస్తూ ఉంటారు. రాత్రి సమయంలో ఈ మార్గంలో వన్యమృగాలు సంచరిస్తూ ఉండడం వలన సాయంత్రం దాటిన తర్వాత అటవీ అధికారులు జీపులని అనుమతిని ఆపేస్తారు. కానీ వీలు కుదిరితే మాత్రం కోరిన కోరికలు తీర్చే మహిమగల చెంచు ప్రజల ఆరాధ్య దైవమైన ఇష్టకామేశ్వరి అమ్మవారి ఈ రహస్య ఆలయాన్ని శ్రీశైలం వెళ్లే భక్తులు తప్పక దర్శించాలి.
శ్రీమాత్రే నమః.